ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. మహావాక్య చతుష్టయ బోధలో సామాన్య బోధగా మనకి తెలియజేస్తున్నారు. ద్వితీయాద్వై భయ భయం భవతి అంటే రెండవ వస్తువు ఉన్నది అని అనిపించటమే భయం. ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను అనుకోండి, ఒక్కడే అనుకుంటే ఏ భయము ఉండదు. అంటే ఇంకొకళ్ళు వస్తారు, లేకపోతే ఉన్నాయి దోసుకుపోతారు, మనల్ని ఏదో చేస్తారు అనే భయం రెండో వాడు ఉన్నాడు అంటేనేగా. మరి ఆ రెండో వాడు అనేటువంటి భావం, రెండు అనే భావం ఉన్నంత వరకు భయంగానే ఉంటుంది. మృత్యు సమృత్యుమాప్నోతి ఇహ నానేవ పశ్యతి అన్నారు. అంటే ఒక్కడే అయినటువంటి పరబ్రహ్మంలో అనేకత్వం అంటే నానాత్వం అన్న అనేకత్వం అన్న ఒకటే. ఎవరు చూస్తారో వాళ్ళు మృత్యు పరంపరలో మునుగుతూనే ఉంటారు. అంటే ఇక్కడ ప పరబ్రహ్మములో నానాత్వాన్ని చూడటం అంటే అక్కడ పరబ్రహ్మం ఉంది అనే దృష్టి లేదు. ఆ పరబ్రహ్మ ఉన్నది, దానిలో నుంచి అనేకమైనటువంటి నానాత్వం అని అనేకమైనటువంటి సృష్టి బయటకు వచ్చింది. ఈ సృష్టి దగ్గరే ఉండిపోతాడు కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి ధ్యాస కానీ ఆలోచన కానీ ఉండదు. ఆ ఉండనంత వరకు మృత్యు అంటే మృత్యు పరంపరలో అంటే జనన మరణ చక్రంలో పడి తిరిగి కొట్టుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ నానాత్వానికి అంటే ఈ అనేకమైనటువంటి రూపాలు నామరూపాలు కలిగిన జగత్తు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచన వచ్చినప్పుడు మరి పరబ్రహ్మము నందు నుండి వచ్చింది అనేటువంటి జ్ఞానంతో తెలుసుకు జ్ఞానం కలిగి అప్పుడు మళ్ళీ జ్ఞానము కలిగినంత మాత్రం చేత జన్మలు పోవు. మరి ఆ పరబ్రహ్మమే ఇన్ని రూపాలుగా ప్రతిఫలించాడు అనుకున్నప్పుడు దేన్ని చూసినా పరబ్రహ్మ స్వరూపంగా చూడగలిగిన వాడికే ముక్తి లభిస్తుంది. భీషాస్మా ద్వాతః పవతే అన్నారు. అంటే వాయువు, అగ్ని, ఇంద్రుడు, యముడు వీళ్ళందరూ దేవతలే కదా. ఈ దేవతలందరికీ కూడా ఈ ఏకత్వ విజ్ఞానం లేదు. అంటే పరబ్రహ్మ ఒక్కడే అనేటువంటి జ్ఞానం వాళ్ళకే లేనప్పుడు మనకెక్కడి నుంచి వస్తుంది అని అనిపిస్తుంది. వాళ్ళకి ఆ విజ్ఞానం లేక భయం భయం కలుగుతూ ఉంటుంది. ఆ ఇంద్రుడికి మరి ఎక్కువ భయం ఉండటం వల్లే తపస్సు చేస్తే ఇంద్ర పదవి వాళ్ళకు వస్తుంది, నాకు పోతుంది అనే భయం చేత ఆ తపస్సుని చెడగొట్టాలని ఎవరు తపస్సు చేసినా అప్సరసల్ని పంపించటము, ఏదో ఎక్కువగా అప్సరసల్ని పంపిస్తాడు. ఆ రకంగా వాళ్ళని మాయలో పడేసి, మోహంలో పడేసి మరి ఈ తపస్సు భంగం చేస్తే తనకి రక్ష, తన పదవికి రక్ష అనేటువంటి భావం ఉన్నది ఇంద్రుడికి. అంటే భయం ఏమిటి అంటే పదవి సింహాసనం పోతుంది అనే భయం అక్కడ కనపడుతోంది. ఆ భయం ఎందుకున్నది అంటే అంతా పరమాత్మ స్వరూపమే అనేటువంటి జ్ఞానము లేక ఆ పరమాత్మను మర్చిపోయి నానాత్వాన్ని దృష్టిలో పెట్టుకుని, మరి అందుకే రెండు అంటేనే భయం, ఒకటి అంటే అభయం అని చెబుతారు. అట్లా ఈ ఏకత్వ విజ్ఞానం లేకపోవటం వల్లే వాళ్ళు భయంతో భయపడుతూ ఉంటారు. ఈ ఈ స్మృతి శృతులు వేల వేలుగా ఏకత్వ విజ్ఞాన విహీనునికి విహీనునికి దుఃఖం తప్పదని ఘోషిస్తూ ఉన్నాయి. అంటే పరమాత్మే ఈ సృష్టిగా వచ్చాడు అనేటువంటి ఏకత్వ భావం లేక, జ్ఞానం లేక ప్రతి వాడికి ఆ విజ్ఞానము లేని వాడికి దుఃఖం తప్పదు అని అనేక శృతులు స్మృతులు మరి ఒకటి కాదు వేల వేలుగా ఆ దుఃఖం తప్పదు వాళ్ళకి అని ఘోషిస్తూ ఉన్నాయంట. అంటే అదే పనిగా చెప్తున్నవి అని చెప్తూ, అదిగాక యజ్ఞాత్వా మోక్షసే శుభాత్ అన్నారు. ఏది తెలిస్తే జీవుడు అశుభమైనటువంటి సం సంసార దుఃఖాన్ని నుండి తరిస్తాడు, అటువంటి తత్వాన్ని చెప్తాను అని ప్రతిజ్ఞ చేసి సర్వజీవుల శ్రేయస్సును కోరి ప్రవర్తించు శాస్త్రము. అంటే ఈ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఈ సంసార సాగరంలో ఎటువంటిది అశుభంతో కూడుకున్నటువంటి సంసార సాగరంలో పడి దుఃఖాన్ని అనుభవిస్తూ మరి ఎట్లా తరిస్తాను అటు అని అడిగిన వాళ్ళకి అటువంటి తత్వాన్ని చెప్తానని ఎవరు చెప్తున్నారు? శాస్త్రం చెప్తోందంట. సర్వజీవుల యొక్క శ్రేయస్సును కోరి ప్రవర్తించు శాస్త్రము. జీవులకు దుఃఖము లేశం కూడా మిగల్చకుండా అఖండానందావాప్తి కలిగించటం కోసం ఉపనిషత్తులన్నిటి అందు కూడా ఏకకంఠంగా జీవ బ్రహ్మైక్యమునే బోధించినది. జీవ బ్రహ్మైక్య జీవ బ్రహ్మైక్య జీవ బ్రహ్మైక్య రాజయోగ సారాంశమని ఒక పెద్ద పుస్తకం ఉంది. జీవుడు బ్రహ్మ ఎలా ఐక్యమవుతారు అనేది అది రాజయోగంగా చెప్తూ దాన్ని ఆ సారాంశం అంతా ఆ పుస్తకంలో ఉంటుంది. గొప్ప పుస్తకం, గొప్ప విషయం. అట్లా ఉపనిషత్తులు అన్నిటి అందు కూడా ఏకకంఠంగా జీవుడు బ్రహ్మ ఒక్కటే అని ప్రతిదీ బోధించేది అదే. ఏ పుస్తకం తీసుకున్నా, ఎవరు జ్ఞానాన్ని బోధించడానికి వచ్చినా, ఎవరు బోధ చేసినా జీవుడు బ్రహ్మ ఒక్కటే. ఎట్లా అవుతారు అంటే ఆ పరబ్రహ్మము యొక్క అంశే ఇక్కడ జీవాత్మగా వచ్చింది అనే విషయం రూఢిగా సిద్ధ స్థిరంగా తెలుసుకుంటే అప్పుడు ఆ జ్ఞానం అబ్బుతుంది. మరి అప్పుడు దుఃఖం అనేది కొంచెం కూడా ఉండదు. ఎందుకు? భగవంతుడే అంతటా ఉన్నాడు. భగవంతుణ్ణే అంతటా చూడగలిగినప్పుడు అభయమే కదా. మరి ప్రహ్లాదుడు అలా చూడబట్టే భయం అనేది లేకుండా అభయంగా పరమాత్మ అభయాన్ని ఇస్తున్నాడు గనక భయం లేని స్థితిలో నిశ్చలంగా, నిర్మలంగా, స్థిరంగా అలా నామాన్ని స్మరిస్తూ ఆయన్ని అన్నిట్లోనూ చూస్తూ అలా నిలబడిపోయాడు. మరి అటువంటి స్థితి వస్తే అది ముక్తి భావమే, ముక్తి. ఆయనే ఈ భవబంధాల నుండి రక్షించి చక్కగా మనల్ని మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాము, పరమాత్మ నుంచి బయటికి పంపించాడు. మళ్ళీ పరమాత్మలోకి లాక్కుంటాడు. అదే ఆ జీవుడెళ్ళి బ్రహ్మములో కలవటమే అసలు జీవుడి లక్ష్యం. ఆ లక్ష్యం తెలుసుకోవాలి ముందు. ఆ లక్ష్యాన్ని తెలుసుకుని ఆ దాన్ని బట్టి నడుచుకోవాలి. తెలుసుకున్న దాన్ని బట్టి మరి నడుచుకుంటేనే, అనుసరిస్తేనే అనుభవం వస్తుంది. కానీ అనుసరించకపోతే అనుభవం రాదు. అనుభవం రాకపోతే ఎంత తెలుసుకున్నా వ్యర్థమే అని చెప్తారు పెద్దలు. ఈ విధంగా మరి జీవుణ్ణి బ్రహ్మని ఐక్యం చేసేటువంటి బోధని ఉపనిషత్తులన్నీ మరి ఘోషిస్తున్నాయి, చెప్తున్నాయి. వాటినే మహావాక్యములు అంటారంటే గొప్ప వాక్యాలు. ఈ జీవుడు ఎక్కడా, అక్కడ పరబ్రహ్మం ఎక్కడా? ఈ జీవుని తీసుకెళ్ళి అక్కడ పరబ్రహ్మలో కలిపేటువంటి జ్ఞానాన్ని బోధించేటువంటి ఆ ఉపనిషత్తులే మహావాక్యాలని, ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి వాక్యాలకు మహావాక్యాలు అని పేరు. ఉపనిషత్తుల్లో ఇటువంటి మహావాక్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా నాలుగు వేదాలు ఉన్నాయి కదా. మా ఆ నాలుగు వేదాల నుంచి నాలుగు మహావాక్యాలు ఉపదేశ వాక్యాలుగా తీశారు, చెప్పారు. ఈ నాలుగు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ నాలుగు వాక్యాల్లో నుంచి నాలుగు గొప్ప వాక్యాలను తీసి సాధకులకు మోక్షం కావాలి అని కోరుకునే వారికి, బ్రహ్మ పరబ్రహ్మను గూర్చి తెలుసుకోవాలి అనేటువంటి సాధకులకు ఈ వాక్యాల ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించారు. అట్లా ఇప్పుడు ఆ వాక్యాలు మరి ఉపదేశ వాక్యాలుగా గ్రహించాలి. గ్రహిస్తే బ్రహ్మ విద్యా సాంప్రదాయంలో మరి పరంపరామయంగా అంటే అది ఎలా ఎవరైతే దాన్ని చక్కగా మహావాక్యాలని ఉపదేశ వాక్యాలుగా గ్రహించి, మరి ఇది ఎక్కడిది? బ్రహ్మ విద్యా సాంప్రదాయంలో ఉన్నాయి. ఇప్పుడు పరంపరాయుతంగా ఉపదేశింపబడుతున్నాయి. అంటే వంశ పారంపర్యం అంట్లా అంటాం కదా మనం లౌకికంగా. అలాగే ఇప్పుడు ఒకరు ఉపదేశింపబడ్డారనుకోండి, వాళ్ళు మరి ఇంకొకళ్ళకి ఉపదేశించటం, ఆ స్థాయి తెచ్చుకుని ఉపదేశిస్తారు. అంటే అలా ఇప్పుడు పీజీ చెయ్యాలి, మరి డిగ్రీ అవ్వాలి, పీజీ చెయ్యాలి అంటే చేసే వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండాలి కదా. ఆ పీజీ చదివేవాడికి కూడా చెప్పేవాళ్ళు ఉంటారు కదా. ఆ చెప్పేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? ఇవన్నీ చదువుకుని మళ్ళీ ఆ చెప్పే అర్హతను సంపాదించుకుని చెప్తారు. అట్లాగే ఆ అర్హతలు కొన్ని ఉంటాయి. ఆ అర్హతలను సంపాదించుకుని మళ్ళీ తర్వాత వాళ్లకు చెప్పి వాళ్ళని కూడా మరి పైకి తీసుకొస్తూ ఉంటారు. అదే ఇప్పుడు బాహ్యంగా ఒకరికి ఒక సంతానం కలిగిందనుకోండి, కుమారుడు, మా కుమారుడు, ఆ కుమారుడు కుమారుడు కలిగితే మనవడు, తర్వాత ఇంకో ఆ మనవడికి కుమారుడు కలిగితే మరి ముని మనవడు, తర్వాత ఇని మనవడు అంటారు. అంటే వంశ అభివృద్ధి, వంశ పరంపర అంటారు. అట్లాగే ఒక గురువు నుంచి ఒకళ్ళకి, మళ్ళీ వాళ్ళ నుంచి ఇంకొకళ్ళకి అలా రావటమే వంశ పరంపర. ఈ సంప్రదాయాన్ని ఏమంటారు? బ్రహ్మ విద్యా సంప్రదాయం అంటారు. అంటే బ్రహ్మ విద్యని సం నేర్చుకునేటువంటి సంప్రదాయం. దాన్ని మనకి ఇక్కడ బ్రహ్మ విద్యా సంప్రదాయంలో పరంపర పరంపరగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అలా ఒకళ్ళు వాళ్ళ పరంపరగా ఉపదేశిస్తూ ఉంటారు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాల నుండి ఆ వాక్యాలను, గొప్ప వాక్యాలను మనకి ప్రసాదించారు. ఆ వాక్యాలు ఏమిటో తెలుసుకుందాం, రేపు తెలుసుకుందాం. ఇవాటికి సమయం సమీపోయి సరిపోయింది. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.